పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. జేసునాథుని దివ్యహృదయము యొక్క పూజితమాసము జూన్ మాసము 6వ రోజు. దివ్యహృదయము పుణ్యక్రియలకు సుమాతృక. యేసునాథుని దివ్యహృదయము పుణ్యక్రియలకు ఊటగాను సుమాతృకగానున్నది. యేసు ప్రభువు ఈ లోకములో జీవించిన 33 సంవత్సరములలో సకల పుణ్యములందు సుమాతృకగా ఉండిరి. ఇప్పుడు కూడా దివ్య మందసము నుండి సకల క్రైస్తవులను, మరీ విశేషముగా తిరుహృదయ ప్రేమికులందరినీ పవిత్ర జీవితమునకు పిలుస్తున్నారు. అయితే అనేక మంది క్రైస్తవులు ఏ చిన్న కష్టము లేకుండా జేసునాథుని దివ్యహృదయమును వెంబడించ పునీతులు కావాలని ఆశించుచున్నారు. ఇది సరైన ఆశ కాదు. ఎందుకు అనగా పరిశుద్ధత్వం దేనిలో అణిగియున్నదో వారికి సరిగా తెలియదు. పునీతులు కాగోరు వారు ప్రభువు సేవలో అనేక కష్టములు అనుభవించాలని చెప్పినప్పుడు కొందరు అయిష్టముతో అర్హత లేదనుకుని ఆశలను వదులుకుంటున్నారు. మరికొందరేమో దైవవరప్రసాదములను గైకొని తమ దురాశలను జయించి దైవ సేవకు తమ్ము తాము సంపూర్తిగా సమర్పించుకొని పునీతులవుతున్నారు. ఇంకా కొందరు దైవ సన్నిధిలో పారవశ్యం చెంది తమ పాపాలకు క్షమాభిక్ష నర్దిస్తూ శోధనలను వేదనలను జయించి పునీతులవుతున్నారు. అనేక మంది దుర్భర దారిద్ర్యం అనుభవిస్తూ దానికై చింతించక త్రికరణ శుద్ధిగా తాము నమ్మిన క్రీస్తు పాదార విందాలకు నిత్యం నీరాజనం చేసి తమ జన్మ ధన్యమైనట్టు భావించి అనుదిన జపాలను చెప్పుకుంటూ ప్రతిరోజు దివ్య సప్రసాదమును పుచ్చుకుంటూ తిరుహృదయము మీద భక్తిని పెంచుకుంటూ ఆనందించుచున్నారు. మన దేవుడైన ప్రభువు పవిత్రుడు కనుక మీరును పవిత్రులై ఉండుడు. పవిత్రత మన అనుదిన జీవిత నడవడికలో స్పష్టముగా వ్యక్తమగును.
దేవుని వద్ద నుండి వచ్చే ఓదార్పులోనే మనందరికీ ఆనందం ఉంది. విచారములో పరిశుద్ధత లేదు. యేసునాథుని దివ్యహృదయమునకు సహవారసులుగా మారాలంటే మన నడవడికలో మార్పు రావాలి, మన ఆలోచనలో మార్పు రావాలి, మన క్రియలలో మార్పు రావాలి. దైవచిత్తం కలిగి వినయముతో జీవించడమే పరిశుద్ధత్వం అని బైబిల్ గ్రంథ వచనాలు చెబుతున్నాయి. అంచెలంచెలమైన విశ్వాసముతో మనం యేసు దివ్య హృదయానికి చేరువలోనే ఉంటే పరిశుద్ధతలో దినదినాభివృద్ధి చెందుతాము. వర్తక వ్యాపారస్తులను చూడండి. తమ వ్యాపారములలో లాభాలు పొందుటకు తగిన సమయము కొరకు వేచి ఉంటారు. తాము విక్రయించు ఒక్కొక్క సరుకునందు కొద్దిపాటి లాభమునైనా పొంద జాగ్రత్త పడతారు. పోను పోను ఆ వ్యాపారములలో అధిక లాభాలను ఆశిస్తారు. అలాగే బైబిల్ గ్రంథములో దివ్యరక్షకుడు నుడివినట్లు ఈ లోకములో మీరందరూ జ్ఞాన వ్యాపారస్తులుగా ఉన్నారు. తుది తీర్పు నాడు ప్రతి ఒక్కరూ తమ జీవితం యొక్క లెక్క చెప్పాల్సి ఉంటుంది. తిరుహృదయము మీద ప్రేమ నిమిత్తం అనుదినము ఆశాపాశముల మీద పొంగిన జయముల యొక్క చేసిన పుణ్యముల యొక్కయు లెక్కను మనం చూపించిన ఎడల భాగ్యవంతులమైపోతాము. ఈ సత్యములను క్రైస్తవులు శ్రద్ధగా ఆలోచించుకొని యేసునాథుని దివ్య హృదయము మీద నిజమైన భక్తి నుంచెదరు. తమ ఆత్మోద్ధరణ కోసం ఉత్తమమైన జీవితం జీవించెదరు. మనం ఎప్పుడు దైవం మెచ్చుకునే విధంగా మనగలగాలి. కానీ దైవం నొచ్చుకొని ఎందుకు సృష్టించాను అన్న విధంగా ఉండకూడదు. దివ్య హృదయానికి సాక్షిభూతులుగా మారిపోవాలి. పునీత ఫ్రాన్సిసు డిసేలు గారు ఈ విధంగా అంటున్నారు: దాతృత్వం అంటే ఉన్నది పంచడమే కాదు, ఉన్నవానితో లేనివానితో పవిత్రముగా జీవించగలడం. మన జీవిత కాలమంతా ఎంత మంచిని పంచాము అన్నదే ముఖ్యం. నిజమైన పరివర్తన జీవితమే ప్రభువు మెచ్చిన జీవితం.
అద్భుత సంఘటన. ఒక పట్టణములో భక్తివంతుడైన యుద్ధవీరుడొకడుండెను. ఇతడు ప్రతిదినము గుడికి పోతాడు. రాజు ఎదుట యుద్ధవీరుడు నిలుచులాగు గుడిలో దివ్య సప్రసాదమందు కదలక మెదలక ఒక గంట సేపు నిలబడే ఉంటాడు. ఇది గమనించిన ఒక గురువు అతని భక్తితో మెచ్చుకొని, ఏల నీవు ఈలాగు ప్రతిదినము కావలి కాయువాని వలె దివ్య సప్రసాదమునకు ముందు నిలబడి ఉందువని అడిగిరి. ఆ యుద్ధవీరుడు గురువును చూచి, స్వామి, మా సేనాధిపతి ఇంటి ముందు ఒక కావలివాడు ఎప్పుడూ నిలుచొని ఆ సేనాధిపతిని గౌరవిస్తూ మహిమపరుస్తూ ఉంటాడు. ఈ దివ్య యేసువు మా సేనాధిపతి కంటే అధిక మహిమ కలవారు కదా. అందుకని ప్రతిదినము ఈ దివ్య సప్రసాదముందు ఒక గంట సేపు ఆయనను మహిమపరుస్తూ నిలుచుంటాను అని చెప్పెను. సరే, నీవు అలా మౌనంగా నిలుచుండి ప్రభు యేసుని చూచి ఏమి అడుగుచున్నావని గురువు ప్రశ్నించెను. అందుకు ఆ వ్యక్తి, స్వామి, నాకు ఏ జపాలు రావు, ఇతర భక్తి క్రియలు తెలియవు. నాకు తెలిసింది అంతా ఇలా నిలుచోవటమే. దివ్య సప్రసాదమును చూచి, నా ప్రభువా, ఇక్కడ మీరు వేంచేసి ఉన్నారు, నేను మిమ్ము మహిమపరచుటకు వచ్చి ఉన్నాను అని మాత్రం చెబుతాను. యేసు తిరుహృదయ ప్రేమికులందరూ ఈ యుద్ధవీరుని వలె ఎవరికిని భయపడక తన వంతు తాను యేసు తిరుహృదయమునకు గౌరవ మహిమలను చెల్లించ దృఢమైన ప్రతిజ్ఞ తీసుకొనవలెను. దైవానుసారం నోవా బ్రహ్మాండమైన ఓడను నిర్మించినప్పుడు దుష్టులు దుర్మార్గులందరూ అతనిని పిచ్చివాడని గెలిచేసి అవమానించారు. నోవా వారి పరిహాసపు మాటలను లెక్క చేయక దేవునిపై నమ్మకముంచి తన పనిని గమనముతో పూర్తి చేశాడు. కొన్ని దినముల తరువాత భూమి అంతయు జల ప్రవాహములో మునిగిపోయింది. నోవా తన కుటుంబం మాత్రం రక్షణ ఓడలో సురక్షితముగా ప్రాణాలను దక్కించుకున్నారు. మిగతా వారంతా బుద్ధి తక్కువగా నడుచుకొని జలప్రవాహములో నాశనమైపోయారు. మానవాళికి రక్షణ నొసగే యేసు తిరుహృదయమునకు నోవా ఓడ పోలికగా ఉన్నది. ఈ దివ్య హృదయ శరణుజొచ్చిన ప్రతివారు ఆత్మ శత్రువుల అపాయము నుండి కాపాడబడుదురు. ఈ దివ్య హృదయములో నిలిచిన వారు ఏ ఆశాపాశములైనను అవలీలగా జయించెదరు. భక్తి యందు దినదినాభివృద్ధి చెందుదురు. పుణ్యాత్ములుగా పరిగణించబడుదురు. పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యం. మనకు ఎన్ని కష్ట నష్టములు సంభవించినను యేసు దివ్య హృదయమును పూర్ణ విశ్వాసముతో ప్రేమించవలెను. మన హృదయమును యేసునాథునికి అంకితమనర్చుకొనిన పిమ్మట ఇహలోకపు వస్తువులపై అడియాశలు పెట్టుకొనకూడదు. సంపూర్ణముగా మనల్ని మనం యేసు తిరుహృదయమునకు సమర్పించుకొనవలెను. సుకృత జపము. యేసునాథుని యొక్క మధురమైన దివ్య హృదయమా, నేను మిమ్మును అధికముగా ప్రేమింప అనుగ్రహము దయచేయండి. ఆమేన్. యేసు తిరుహృదయమునకు సమర్పించుకుని జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరిచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమగల తిరుహృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరులోకములో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమునై ఉందురుగాక. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.